తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న కళ్యాణ్ లక్ష్మి చెక్కులను ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్లాయలయ్య నూట నాలుగు మంది లబ్దిదారులకు పంపిణీ చేశారు ఆదివారం యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలంలో యాభై చెక్కులను తుర్కపల్లిలో నలభై ఐదు చెక్కులను మోటకొండూరు మండలాల్లో తొమ్మిది చెక్కులను యాదగిరి గుట్టలోని బీర్ల నిలయంలో లబ్దిదారులకు ఎమ్మెల్యే బీర్లాయలయ్య పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో కళ్యాణ్ లక్ష్మి లబ్దిదారులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఏ మండలం ఇచ్చినప్పుడు ఆ మండలా చెప్పు ఓకే బిజీలబుల్ ఉంటుందా

ಹಲೋ ಅಮ್ಮ ಅಮ್ಮ ಓಕೆ ರೈಟ್ ಓಕೆ ರೈಟ್ ఏదైతే మనం హామీ ఇచ్చిన ముందు వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ ఈ మధ్యలో రెండేళ్ళ ఎలక్షన్ కూడా వచ్చాయి కాబట్టి ఈ చెక్ కూడా ఆలస్యం కావడం జరిగింది ఆలస్యమైన నిన్ననే ఎలక్షన్ బోర్డు ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా అయిపోయింది కాబట్టి మన గౌరవ ఎంఆర్ఓలు మనకున్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా త్వరగా మీకు చెక్లు ఇవ్వాలి ఈ చెక్లు కూడా వీలైతే ఎగలరో మీరు ఇక్కడి నుంచి వెళ్ళంగానే మీరు బ్యాంకులో ఎందుకంటే లేట్ అయితే మాత్రం మళ్ళీ చెక్కులు వాపసు పోయే అవకాశం ఉంది బ్యాంకులలో డిలే కావద్దు మీకు ఏదైతే అందుబాటులో దగ్గర బ్యాంకు ఉందో ఆ బ్యాంకులలో చెక్కులు వేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ దీంతో పాటు తల్లి సోనియం మిషన్ అభయ్యం ఆరు గ్యారెంటీలో ప్రతి ఇంటికి రెండు వందల ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం ఎవరైనా రేషన్ కార్డు కానీ మీకు మీటర్ మ్యాచ్ కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఎండిఓ కానీ ఎంఆర్ఓ సంప్రదించుకుని ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని మీరు సన్వే చేసుకొని మీకు వెళ్ళే వేళలో అన్ని విధాలు అందుబాటులో ఉండడానికి మీ బిడ్డగా నేను సిద్ధంగా ఉన్నా ఎందుకంటే మీ గ్రామాల్లో వచ్చినప్పుడు మీ బిడ్డగా ఆస్వాదించి ఆన్లైన్లో భారీ బిడ్డతో గెలిపించారు ఏ నమ్మకంతో గెలిపించినో ఆ నమ్మకంతో పనిచేయడానికి మేము కాబట్టి అయ్యో ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఏమనుకుంటాడో అనుకోదు మీ సొంత పనులు కానీ మీ గ్రామం ఉన్నటువంటి సమస్యల మీద ఎప్పటికప్పుడు మీరు డైరెక్ట్ నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు అదేవిధంగా ఉచిత ఆర్టీసీ బస్ తోటి ఈ నెల రెండు నెలలనే గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మాట ఇచ్చినట్టుగా ప్రతి రైతుకు రుణమాఫీ ఇంకా తప్పగా చేస్తామని మాట ఇస్తున్నాం నలుగురు కార్యక్రమాలు చేస్తున్నాం ఇంకా ఇంకొకటి మన గౌరవ మంత్రివర్యులు బట్టి విక్రమార్క గారు కూడా మీకేదైతే ఆరోగ్యం ప్రకటిస్తే గతంలో ఐదు లక్షలు ఉండే ఆరోగ్యశ్రీ పథకం కింద ఇప్పుడు పది లక్షలైనవి దాంట్లో ఇంకొన్ని జబ్బులను కూడా చేర్చింది కాబట్టి ఏదైనా ఇబ్బంది ఉంటే మీకు ఆరోగ్యపరంగా సమస్యలు ఉండే అయ్యో ప్రైవేట్ హాస్పిటల్ వచ్చే నయమైతే అని ఒక ఆపో ఉంది ప్రైవేట్ హాస్పిటల్ కాదు గవర్నమెంట్ హాస్పిటల్లో పది లక్షల వరకు ఏదన్నా మీరు ప్రభుత్వ హాస్పిటల్ పోవచ్చు మీకేమైనా ఇబ్బంది ఉంటే కూడా మన బీర్లా ఫౌండేషన్ అంబులెన్స్లు ఉన్నాయి వాటి కూడా మీ ఇబ్బందినా లేకపోతే మీ పరిసర ప్రాంతాలు ఎవరికైనా కడుపునొచ్చినా గుండె జబ్బు వచ్చినా లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయినా మన అంబులెన్స్ వాడుకోవచ్చు ఈ ప్రభుత్వమే మన ప్రభుత్వం మీరంతా ఒట్లేసినప్పుడు అన్నప్పుడు మీ ప్రభుత్వం అన్నట్టే ఏమున్నా ఈ ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే గత ముఖ్యమంత్రి లెక్క కాదు ముఖ్యమంత్రి ఎప్పుడు పిలిచినా నేనున్నా అని చెప్తాను నాకు టైం ఇస్తారు కాబట్టి మీ సమస్యల పట్ల మీకున్నటువంటి గ్రామంలో కానీ మీ సొంత సమస్యలు కానీ రైతులకు కావాల్సినటువంటి సబ్సిడీలు కానీ విత్తనాల సబ్సిడీ కానీ ఇంకేదిన్నా మీ అందుబాటులో నేను గతంలో కాదు ఎమ్మెల్యేకి మీరు రావాల్సిన అవసరం లేదు మీరు ఫోన్ చేస్తే మీ గ్రామంలో నేను వస్తా మీ గ్రామంలో ఉన్నటువంటి మండల పార్టీ నాయకులు కానీ రేపు రెండు రోజులు రెండు నెలల్లో స్థానిక సంస్థలు ఎంపీకి సర్పంచ్లు అయిపోయి వారి తర్వాత వాళ్ళను కూడా మీకు అందుబాటులో ఉంచి ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరూ ప్రభుత్వం నుంచి వచ్చే పనులను అందుకోవాలి సమస్యలు లేని ప్రాంతంగా అభివృద్ధి అయిన ఆలయగా ముందు తీసుకుపోవాలి ఆ అభివృద్ధి కావడానికే మీ బిడ్డగా ఎన్నుకోరు కాబట్టి దాంట్లో మీరంతా కూడా భాగస్వాములు కావాలి ఏ సమస్య ఉన్నా ఇక్కడ ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ తహసీల్దార్ కానీ ఉన్నటువంటి రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకుపోతే ఖచ్చితంగా దాన్ని పరిష్కరిద్దాం మనం పనిచేసేగా దిశగా ముసుకుపోదాం మీరు పని చేయడానికి వచ్చాను కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడదు కరెంటు సమస్య కూడా ఎక్కలేదు కరెంటు గత ప్రభుత్వం కంటే మనం ఎక్కువనే ఇస్తున్నాం కొన్ని ప్రతిపక్షాలు దాకా లొల్లి పెట్టే కానీ ఆ లొల్లికి ఇవన్నీ బంద్ అయినాయి దరిశ్లో ఒడ్లు ఉన్నాం ఒడ్లకు గతంలో నెలకు పైసలు ఇస్తే మనం మూడు రోజులనే డబ్బులు ఇస్తున్నాం ఏదున్నా నా దృష్టికి తీసుకురండి పని చేయించుకున్నాను ఎందుకంటే ఓట్లేస్ కష్టపడి గెలిపించరు అంతమంది మీరు తీసుకోవాలి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి కాబట్టి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు నిజంగా కాంగ్రెస్ వస్తే మన కుటుంబంలో కాంగ్రెస్ అంటే మన ప్రభుత్వం మన పార్టీ కాబట్టి ఇలాంటివి ఏ సమస్యలు ఉన్నా ముందు పరిష్కరిద్దాం ఈ కళ్యాణ లక్ష్య చెక్లు ఇంచుమించు నూట అరవై నాలుగు మంది చెక్కులకు కోటి నాలుగు లక్షల రూపాయలు వచ్చినాయి ఇవే కాదు గౌరవ ముఖ్యమంత్రి ఇంకా కూడా ఆలోచన చేస్తున్నాడు మన బడుగు బలైన వర్గాల కోసం ఇంకా పొలాలు అందియాలని చూస్తున్నాం కాబట్టి దీన్ని సబ్సిడీ చేసుకోవాలి కోర్టులు వచ్చినప్పుడే గెలిపించడం కాదు అంతమంద మీరు పని తీసుకోవాలి అంతమంద మన గ్రామాల అభివృద్ధి కావాలి మన పిల్లల అభివృద్ధి కావాలి మే పన్నెండు తారీఖు నుంచి మన స్కూల్ ఓపెన్ అవుతున్నాయి ఆ స్కూళ్లలో నాణ్యత విద్య కూడా అందించాలని చెప్పి నేను అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్లను టీచర్లను కూడా కోరుతున్నా అన్ని స్కూళ్ళకు నెరుగుతా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా ప్రభుత్వ స్కూల్ నడుపుం పది కోట్ల తోటి ఆలయంలో ఉన్న అన్ని స్కూళ్లకు కూడా అభివృద్ధి చేయడానికి నిధులు మంజూరు చేసినాం ఆడపిల్లలకు కానీ బాల బాలికలకు కూడా లాట్రిన్ బాత్రూమ్ సౌకర్యం మంచి సౌకర్యం కూడా కల్పిస్తాం కాబట్టి వాటిని అన్నిటి వాడుకోవాలి మన పిల్లలు చదివే స్కూళ్ళకు కూడా మనం పోయి అప్పుడప్పుడు పర్యవేక్షణ చేసి ఏ రకంగా చెప్తున్నా చూడాలి బడి దోతున్నామా లేదా కాదు పడి నడుస్తుందా లేదా టీచర్ సకాలంలో వస్తుందా లేదా అక్కడ పిల్లల వసతులు అంతుందా లేదా మధ్యాహ్న భోజనం అందుతుందా లేదా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులు మన కూడా కాబట్టి ఏదున్నా రేపు పన్నెండు తారీఖు నుంచి స్కూల్ కూడా ఓపెన్ చేసి అన్ని స్కూళ్లకు అవకాశాలు సదుపాయాలు కలెక్టర్ చేస్తా అదేవిధంగా మన నాకు జరుగుతున్న సందర్భం కూడా అన్ని స్కూళ్లకు నోట్ బుక్లు ఫ్రీగా ఇస్తాను మాట ఇచ్చిన ఆ నోట్బుక్ కూడా మన ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ప్రతి స్కూల్లో అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆ స్కూల్ బ్యాగ్ కూడా డొనేట్ చేయాలని చెప్పి అనుకుని అది కూడా బ్యాగులు జరుగుతుంది ఏదిన్నా మీ బిడ్డగా మీరు ఎందుకున్నటువంటి వ్యక్తిగా రైలే ఎమ్మెల్యే కావచ్చు మీ బిడ్డగా మీ కొడుకు మీ తమ్ముడిగా అరే మాకు భరోసా ఉంది మాకు మా తమ్ముడు మాకు అన్న ఉండని చెప్పి ఏ నమ్మకంతో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటే మీరు పని చేయించుకోవాలి పని చేయించాలి అప్పుడు చేసుకుంటారా చేసుకుంటారా పని అంటే మీ సొంత పని కాదు మీరు లే పని పెట్టకుండా ఎమ్మెల్యే కొట్టాలి ఎప్పుడో రోడ్ లేదు మురికాయలు లేదు ఆరోగ్యం బాగాలేదు స్కూల్ నడుస్తలేదు ఈ రకంగా నన్ను ప్రశ్నించినప్పుడే నన్ను నిన్ను దానికి అర్థం ఉంటాను అంతేనా కదా అడుగునాడేనా ఆ రకంగా అడుగుని ఈ కళ్యాణ లక్ష్యం చెక్లు తీసుకొని అకౌంట్ వేసుకొని ఇదే కాదు గౌరవ ముఖ్యమంత్రి సహాయ సహకారాలతో ఆలయాల అభివృద్ధి చేస్తా ముఖ్యంగా బొమ్మల మూట కొండూరు ఈ మూడు గ్రామ మూడు మండలాలు చెక్కులు వచ్చాయి కాబట్టి ఇంకా కూడా ఎవరు ఎమ్మెల్యే గారు దృష్టి ప్రతి ఒక్క మా ఆడబిడ్డ మా చెల్లెల పిల్లలకు ఈ అనుసరిగా గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం మేరకు ఈ పబ్లిక్ కార్యక్రమం జరుగుతుంది కొంచెం ఆలస్యమైంది రాత్రి ఒంటి గంటకు వచ్చిన అందుకే మా చెల్లెల కల కోపల్సే మన్నించాలి ఇంకా జరైతే మీకు టిపి Okay, thank you. Thank you.